Fact 3 episode 1, నిజం మీ ముందుకొచ్చే సమయం. నమస్కారం మిత్రులారా, నేను మీ FACT SREE. సిద్ధంగా ఉండండి, ఇప్పుడు నిజం మీ ముందుకు వచ్చే సమయం. ఫ్యాక్ట్ నెంబర్ 1, కళ్ళు మూసి తెరిచే టైంలో వెలుగు యొక్క వేగం. మీరు ఒకసారి కళ్ళు మూసి తెరిస్తే అది ఒక సెకండ్తో సమానం. కానీ ఆ ఒక్క చిన్న క్షణంలో వెలుగు భూమి చుట్టూ 7.5 సార్లు తిరిగి వస్తుంది. మీకు తెలుసా? అంటే మీరు ఒకసారి కన్ను మూసి తెరిస్తే లైట్ ఒకసారి ఆస్ట్రేలియా వెళ్ళి మళ్ళీ తిరిగి ఇండియాకి వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనిషి శరీరం ప్రతిరోజు సుమారు 0.116 వోల్ట్స్ విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. అంటే నిజానికి మన శరీరమే ఒక చిన్న LED బల్బును వెలిగించగలదు. మనందరం నడిచే పవర్ బ్యాంక్ లాంటి వాళ్ళం. ఫ్యాక్ట్ నెంబర్ 3, మనం కోతుల వారసులమా? చాలామంది మనిషికి దగ్గర సంబంధం కోతి అని అనుకుంటారు, కానీ నిజానికి కాదు. మన DNA bonobo మరియు చింపాంజీలతో 98.7% సరిపోతుంది. అంటే మనం అప్గ్రేడ్ అయిన అడవి బ్యాచ్. ఫ్యాక్ట్ నెంబర్ 4, ప్రపంచంలో అత్యధిక వర్షం పడే స్థలం ఎక్కడో తెలుసా? ప్రపంచంలో అత్యధిక వర్షపాతం పడే ప్రదేశం ఎక్కడుందంటే అది మన భారతదేశంలోని Meghalaya. అక్కడ ఒక సంవత్సరంలో 11,800 మిల్లీలీటర్ల వర్షం పడుతుంది. అంటే ఒక మీటర్ స్థలంపై 1200 బకెట్ల నీరు ఒకేసారి పోసినట్టే. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఇది ఒక దేవాలయ రహస్యం, సౌండ్ ఇంజనీరింగ్. దక్షిణ భారతదేశ దేవాలయాల్లో కొన్ని రాళ్లను సన్నగా తాకితే గంటలు మోగిన శబ్దం వస్తుంది. ఇది మాయ కాదు, అది మానవుల కాలంలో ఉపయోగించిన ఖచ్చితమైన గణిత మరియు శబ్ద శాస్త్రం యొక్క విజ్ఞాన ఫలితం. ఇది మన పురాతన ఇంజనీరింగ్ శాస్త్రం. ఫ్యాక్ట్ నెంబర్ 6, వేదాల ప్రకారం విశ్వం ఒకే ఒక్క శబ్దంతో పుట్టింది. ఆ శబ్దం ఏంటో తెలుసా? ఓం. విజ్ఞాన శాస్త్రం ప్రకారం విశ్వం ఒక బిగ్ బ్యాంగ్ ద్వారా పుట్టింది. బిగ్ బ్యాంగ్ అంటే ఒక భారీ కంపనం, ఇది ఒక సౌండ్ వేవ్. అంటే శాస్త్రం, ధర్మం రెండు చెప్పేది ఒకటే, శబ్దం నుంచి విశ్వం పుట్టింది. మన సనాతన ధర్మం ప్రకారం ఓం అనే శబ్దం నుండి విశ్వం పుట్టింది. శాస్త్రం ప్రకారం బిగ్ బ్యాంగ్ ఒక పెద్ద ధ్వని నుండి విశ్వం పుట్టింది. రెండు చెప్పేది ఒకటే, మూల సత్యం ఒకటే, శబ్దం, శక్తి, పదార్థం. ఇదే సృష్టి రహస్యం. ఫ్యాక్ట్ నెంబర్ 7, పురాతన అస్త్రం. మహాభారతంలో ప్రస్తావించిన బ్రహ్మాస్త్రం ఆధునిక శాస్త్రంలో దాదాపు న్యూక్లియర్ మిసైల్లా ఉంటుంది. టార్గెట్ ఎక్కడ పెడితే అక్కడికి ఖచ్చితంగా వెళ్తుంది, విధ్వంసం చేస్తుంది. Fact number 8, last city. భగవాన్ శ్రీకృష్ణుడి నగరం ద్వారక దాదాపు 12,000 సంవత్సరాల క్రితం సముద్రంలో మునిగిపోయింది. ఇప్పటికీ మెరైన్ శాస్త్రవేత్తలు ద్వారకా నగరానికి చెందిన గోడలు, వాటి స్తంభాలు కనుగొంటున్నారు. భారతదేశంలో మొట్టమొదటి అండర్ వాటర్ నగరం మన ద్వారకా, బట్ అది ఇప్పుడు ప్రస్తుతానికి నశించిపోయింది. ఫ్యాక్ట్ నెంబర్ 9, మర్మమైన సముద్రం. భూమిపై ఉన్న మొత్తం జంతువుల్లో 95% సముద్రంలోనే ఉంటాయి. తెలుసా మీకు? మనుషులు ఈ ఓషన్లో 90% ప్రాంతాలు ఇప్పటికీ చూడలేదు. అంటే మన భూమి మనం అనుకున్న దానికన్నా చాలా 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 లోతైన మన సముద్రంలోనే ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 10, విచిత్రమైన హృదయం. ష్రింప్ అనే చిన్న సముద్ర జంతువు హార్ట్ బాడీలో కాదు, తలలో ఉంటుంది. తెలుసా మీకు? ఇప్పుడు మనం ఒక చిన్న బోనస్ ఫ్యాక్ట్ విందాం. మన మెదడు ప్రతి ఆలోచనను 0.05 సెకండ్స్లో విద్యుత్ రూపంలో జనరేట్ చేస్తుంది. అంటే మీరు ఏదైనా ఒక ఆలోచన మీ మెదడులో ఒక ఎలక్ట్రిక్ స్పార్క్ ద్వారా ఏర్పడుతుందనే విషయం మీకు తెలుసా? ఇది ఈ రోజు ఎపిసోడ్ ఫ్రెండ్స్. రేపు మన ఫ్యాక్ట్స్ ఛానల్లో వచ్చే అప్డేట్ ఏంటంటే, మీ సమయాన్ని ఎలా గ్రహిస్తారో, అది మిమ్మల్ని ఎలా పూర్తిగా మారుస్తుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. నేను చెప్పిన ఫ్యాక్ట్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్యాక్ట్స్ శ్రీ ఫ్యామిలీలో చేరండి. ఇంకో కొత్త నిజంతో మళ్ళీ రేపు కలుద్దాం. Until then, take care, bye.